ఈరోజు గుత్తి పట్టణంలోని ఎక్స్టెన్షన్లోని స్వీట్ సేవియర్స్ అనాథ ఆశ్రమంలో ఉన్నాము. ఈరోజు ఒక గొప్ప దినము. ఎందుకంటే గుత్తిలో ఒక ప్రముఖ వ్యక్తి కీర్తిశేషులు సోమయ్య సారు టీచర్గా చాలా పరిచయస్తుడు. వారి కూతురు, వారి అల్లుడు ఇక్కడ ఉన్నారు. వారి కుమారుడు, వారికి ఇద్దరు కవలలు అనమాట. ఆ కవల పిల్లల బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్న అనాథలకు అలాగే వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా చేస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా అనాథాశ్రమంలో అన్నదానము నిర్వహిస్తున్నారు. వారి కుటుంబము చల్లగా ఉండాలని ఈ సందర్భంగా, అలాగే ఇక్కడ అనాథాశ్రమం మెయింటైన్ చేస్తున్న నిర్వాహకులైన సునీత అక్క గారు, అలాగే జగన్నాథం అన్న గారు, ఇంకా మిగతా సభ్యులు అందరూ కూడా ఎక్సలెంట్గా ఇక్కడ దాదాపు 50 మంది ఉన్నారు. వృద్ధులు అలాగే చిన్నపిల్లలు, వీరందరికీ బాగా దేవుడు కూడా చల్లగా చూడాలి. అలాగే సోమయ్య సార్ కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా దేవుడు వారికి చల్లని చూపు చూసి వారి కుటుంబము అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా మనం అంతా కోరుకుంటాం. ఏం సార్? Thank you.
Thanks అక్క.
అంతా కూడా రెండు ఫ్యామిలీలు సరిపోయేటట్టే ఇస్తున్నాం.
మీరు నిలబడుకోండి.